Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియోని మొదటిసారిగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన తెలంగాణ exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలం కాదు, అసలు ఎప్పటి నుంచో మన వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ మీద ఆధారపడినంతగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాల మీద అసలు ఆధారపడట్లేదు, వాటికి అప్లై చేయట్లేదు, వాటికి పోటీ పడట్లేదు. చాలామంది బీటెక్ చేసిన వాళ్ళు కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ రాయలేకపోతున్నారు. ఎందుకు? హిందీ, ఇంగ్లీష్ వచ్చు పర్ఫెక్ట్గా, అయినప్పటికీ కూడా రాయలేకపోతున్నారు. కొన్ని తెలుగులోనే ఉంటున్నాయి, కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి కొన్ని తెలుగులోనే ఎగ్జామ్స్ ఉంటున్నాయి, అయినప్పటికీ కూడా వీటిని అటెంప్ట్ చేయట్లేదు. ఎందుకు ఆసక్తి చూపట్లేదు? అసలు సెంట్రల్ గవర్నమెంట్లో ఎలాంటి జాబ్స్ ఉన్నాయి, ఏంటి, మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం అనేది నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను. అలాగే మనం కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి MCA course గురించి, మాస్టర్స్ సివిల్స్ అకాడమీ దానికి సంబంధించినటువంటి కోర్స్ గురించి కూడా నేను చెప్పబోతున్నాను. మన తెలుగు రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల గురించి యువత ఎందుకో ఆసక్తి అయితే చూపట్లేదు. మనకి upsc దగ్గర నుంచి స్టాఫ్ సెలక్షన్ కానీ, combined higher secondary level CHSL, అట్లానే SSCలో కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ కానీ, మల్టీ టాస్కింగ్, ఇలా మూడు రకాలైనటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు పడతాయి. ఇవి కాకుండా చాలామంది ఇంకా ఐబీ exams అని చాలా ఉంటాయి, చాలా రకాల rrb ఉంటుంది, చాలా రకాలు ఉంటాయి. వీటిల్లో వీటికి కూడా మన వాళ్ళు అప్లై చేయట్లేదు. డిగ్రీ, ఇంటరు లేదా 10వ తరగతి అర్హత ఉన్నా కూడా వీటికి అప్లై చేయడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపట్లేదు. అసలు ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు అని అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా అయితే లెక్కలు అందుబాటులో లేవు, కానీ ప్రతి సంవత్సరం మాత్రం 2 నుంచి 3 లక్షల మంది మాత్రమే ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు. అదే మనకి ఏపీపీఎస్సీ కానీ tspsc కి వచ్చేసరికి ఇంకా అంతకంటే 444 రేట్స్ స్థాయిలో అంటే 20 లక్షల మంది దాకా కూడా రాస్తున్న పరిస్థితి అయితే ఉన్నది. మరి తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ప్రిపేర్ అవ్వట్లేదు అంటే ssc కానీ, upsc కానీ, రైల్వే రిక్రూట్మెంట్ కానీ, ibps బ్యాంకుల ఉద్యోగాలు కానీ వాళ్ళల్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి 3% నుంచి 5% మంది మాత్రమే అప్లై చేస్తున్నారు. వాళ్ళు మాత్రమే, వాళ్ళల్లో కొంతమంది మాత్రమే రాస్తున్నారు. ఉదాహరణకు 2023లో ssc cgl కింద దేశవ్యాప్తంగా 24 లక్షల మంది అప్లై చేస్తే మన తెలుగు రాష్ట్రాల నుంచి 1.2 lakhs, 1 లక్ష మంది, ఇంకొక 20,000, 1,20,000 మంది మాత్రమే అప్లై చేశారు. అంటే ఇందులో కూడా పరీక్షకు హాజరయ్యే వాళ్ళు దాదాపు మళ్ళీ తగ్గిపోతారు. ఇంకా ఎంపిక అయ్యే వాళ్ళు చూస్తే 3 నుంచి 5% మంది మాత్రమే ఉంటున్నారు. తక్కువ మంది ఉద్యోగాలు రావడానికి అసలు కారణం ఏంటి? ఇంత తక్కువ ఎందుకు వస్తున్నాయి, 3 నుంచి 5 లోపు పర్సంటేజ్ ఎందుకు వస్తుంది అంటే దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటో నేను చెప్తాను చూడండి ఒకసారి. ఆసక్తి తక్కువ. మన యూత్లో ఎక్కువగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ, విదేశీ విద్య లేకపోతే గల్ఫ్ దేశాల్లో చిన్న చితక ఉద్యోగాల మీద ఎక్కువ మోజు చూపుతున్నారు. అందుకంటే ముందుగా మనకి tspsc, ఏపీపీఎస్సీ వీటి మీద ఎక్కువ ఆధారపడుతున్నారు. కేంద్ర ఉద్యోగాల కంటే ఇవి ఎక్కువగా ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి వాళ్ళకి.
ఇక పోటీ ఎక్కువ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు దేశవ్యాప్తంగా పోటీ ఉంటుంది కాబట్టి కోట్లాది మంది అప్లై చేస్తారు. ssc CGLకి 2024లో 17,000 పోస్టులు పడ్డాయి. దీనికి 20 లక్షల మంది అప్లై చేశారు. ఇంత పోటీలో మనం ప్రిపేర్ అవ్వలేము అని చెప్పేసి చాలామంది వెనక్కి తగ్గుతున్నారు. ఇక ప్రిపరేషన్ లోపం అనేది చాలా ప్రధానంగా కనిపిస్తుంది. ఇక్కడ ssc కానీ upsc కానీ పరీక్షలకు general intelligence, reasoning, quantitative aptitude, తర్వాత ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ ఇట్లాంటి సబ్జెక్టులలో మంచి పట్టు ఉండాలి. కానీ మన వాళ్ళు చాలామంది ఈ సబ్జెక్టుల మీద పట్టు సాధించడానికి ఒక సరైన ప్లానింగ్ ఉండట్లా. పట్టు సాధించడం పెద్ద ఈజీ దానికి, కానీ ప్లానింగ్ ఉంటే సాధించవచ్చు. అలాంటిది ఆ ప్లానింగ్ అనేది ఉండట్లేదు. ఇక అవగాహన లోపం, అసలు చాలామందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల మీద 10th మీద ఇంటర్మీడియట్ మీద కూడా ఉద్యోగాలు ఉన్నాయా అనే విషయం చాలామంది తెలియదు. tspsc కానీ ఏపీపీఎస్సీ కానీ 10th మీద ఇంటర్ మీద ఉద్యోగాలు ఏమున్నాయి చెప్పండి? ఏమీ లేవు. కానిస్టేబుల్స్కి ఇంటర్మీడియట్ తప్పించి 10thకి అయితే అసలు గ్రూప్ 4 ఉండేది ఇదివరకు, అది కూడా ఇప్పుడు డిగ్రీ చేస్తారు, మినిమం లేవు. కానీ ఎంటీఎస్ ఉద్యోగాలు ఉన్నాయి. ssc ఎంటీఎస్ ఉద్యోగాలు 10th మీదే పడతాయి, చాలా ఉంటాయి, ఇంటర్ మీద కూడా ఉన్నాయి. అలా అవగాహన లోపం అయితే చాలా కనిపిస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలకి అవగాహన లోపం అనేది ఉన్నది. దాని ప్రయోజనాల గురించి తెలుసుకోవట్లేదు చాలా. ఇప్పుడు నిన్న పేపర్లో చూశాను నేను, 8th pay commission వస్తే 8% 18,000 రూపాయల ఉన్నటువంటి బేసిక్ పే 58,000 దాకా ఏమవుతుందట. అంత శాలరీస్ ఉన్నాయి, మంచి శాలరీస్ ఉన్నాయి. చాలామంది రాష్ట్ర ఉద్యోగాల మీదే ఫోకస్ పెడుతున్నారు. ఫిఫ్త్ పాయింట్, tspsc కానీ ఏపీపీఎస్సీ కానీ అంటే రాష్ట్ర స్థాయి ఉద్యోగాల మీదే చాలామంది భారీగా దరఖాస్తు చేస్తున్నారు. 2023 TSPSCలో గ్రూప్ 1 కోసము, group2 కోసం అని చెప్పి 4,83,000 మంది అప్లై చేశారు. ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకి ఇంత రెస్పాన్స్ అనేది ఉండట్లేదు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఎందుకు ఆకర్షణీయము, ఎందుకు చేయాలి మీరు అని చెప్పి నేను అడుగుతున్నాను అంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 35,000 రూపాయలు మినిమం శాలరీ నుంచి 80,000 రూపాయలకు పైన వరకు కూడా శాలరీస్ అనేవి ఉన్నాయి. వీటికి తోడు హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది, పెన్షన్ ఉంటుంది, ఇతర అలవెన్సులు ఉంటాయి. ఇలా ఇంకా ఈ పరీక్షల్లో ప్రశ్నలు తెలుగులో కూడా వచ్చే ఉన్నాయి. కొన్ని కొన్ని ఎగ్జామ్స్కి తెలుగులో కూడా ఇస్తారు. కాబట్టి భాషా సమస్య కూడా లేదు. పక్కా ప్లాన్తో ప్రిపేర్ అయితే మీరు ఇక్కడ ఎంత కష్టపడుతున్నారో అంత కష్టపడితే అక్కడ గ్యారంటీగా మీరు కొట్టడానికి అవకాశం ఉంటుంది. డిగ్రీ బీటెక్ చేసిన వారికి వెంటనే కానీ లేదా ఏడాదిలోపు కానీ ఉద్యోగాలు సాధించడానికి అయితే అవకాశం అయితే కంపల్సరీగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు అప్లై చేసిన వాళ్ళకి ఉంటుంది. మనం ఏం చేయాలి అంటే, మరి మీరు ప్లానింగ్ కూడా చెప్పాలిగా, ఏం చేయాలని చెప్పేసానంటే ముందస్తు ప్లానింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. డిగ్రీ చదివే సమయంలోనే, డిగ్రీ చదువుతున్నప్పుడే ssc కానీ upsc లాంటి పరీక్షలకు ప్రిపేర్ అవడం అనేది మీరు స్టార్ట్ చేయండి. పైగా సరైన కోచింగు, రీజనింగ్ కానీ క్వాంటిటివ్ అప్టిట్యూడ్ కానీ, తర్వాత ఇంగ్లీష్ మీద కానీ సబ్జెక్టులో బాగా ప్రిపేర్ అవ్వడానికి మంచి కోచింగ్ సెంటర్లు కానీ, లేదా ఆన్లైన్ కోర్సులు విపరీతంగా ఉన్నాయి. అవి కాకపోతే మీరు అంత పెట్టుకోలేను అనుకుంటే టీశాట్లో ఉన్నాయి, మనకి ఫ్రీగా ఉన్నాయి. అవి కాకుండా యూట్యూబ్ ఛానల్స్లో బోల్డ్ అని ఫ్రీగా ఉన్నాయి. వీటిల్లో ఏదైనా సరే మీరు ఎంపిక చేసుకోవచ్చు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి. ఇక అవగాహన పెంచుకోవాలి. అసలు ఉద్యోగాలు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఏమేమి ఉంటున్నాయి, వాటికి లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ ఏంటి, ఎప్పుడెప్పుడు నేను నోటిఫికేషన్ పడుతాను అనేది దాని మీద మీకు అవగాహన అనేది ఉండాలి. జాబ్ క్యాలెండర్ ssc అయితే ప్రతి సంవత్సరం upsc కానీ ssc కానీ ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ని ముందుగానే రిలీజ్ చేస్తాం. మన స్టేట్ గవర్నమెంట్ లాగా అడిగి బతిలాడించుకొని ధర్నాలు చేసుకొని సెక్రటరేట్కి వెళ్ళి తన్నులు తిని మనం ఎంత ఇబ్బంది పడాల్సిన అవసరం అక్కడ లేదు. వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే ఇచ్చేస్తారు, అధికారులే ఇచ్చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం చెప్పదు, ఇప్పుడే జాబ్ ఇవ్వు, లేకపోతే నాకు ఉద్యోగాలకి ఇక్కడ అడుక్కుంటున్నాము, డబ్బులు ఇవ్వడానికి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు అన్నట్ల కమిషన్ని శాసించే పరిస్థితి ఉండదు. ఇక మన తెలుగు రాష్ట్రాల యువత సరైన దిశలో కృషి చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం అనేది చాలా ఈజీ, అంత కష్టమేం కాదు. కాస్త ఫోకస్ పెట్టాలి. మీరు ఇక్కడ ఎంత ప్రిపేర్ అవుతున్నారో అంత ప్రిపేర్ అయితే మాత్రం మీ గోల్డెన్ ఛాన్స్ మీకు అవుతుంది. శాలరీస్ కూడా చెప్పా కదా, మనకి 35,000 నుంచి మినిమం 80,000 పైనే ఉంటాయి. రేపు 8th commission 2027 నుంచి 8th pay commission అమల్లోకి వస్తే ఇంకా శాలరీస్ పెరిగే అవకాశం అయితే ఉంది. మన తెలుగు రాష్ట్రాల యువత సరైన దిశలో ఇప్పటి నుంచి అయితే ప్రయత్నం అని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒక్కసారి అసలు మనకి ఎంతమంది అప్లై చేస్తున్నారు, ఎంతమందికి అవకాశాలు ఉన్నాయి అనేది నేను ఒక్కసారి చెప్తాను. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో మనకి ఒక ఈనాడులో డేటా వచ్చింది, ఆ డేటా చూసుకుంటూ చెప్తాను నేను ఒకసారి. సీజీఎల్కి ssc సీజీఎల్కి అప్లై చేసిన వాళ్ళు మన దగ్గర జాతీయ స్థాయిలో 1462 మంది ఎంపికైతే, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దీంట్లో ఇన్కమ్ ట్యాక్స్కి 34, ఇతర ఇన్స్పెక్టర్లకు 34,552 మంది, అంటే 2022లోకి వచ్చేసరికి. మన వాళ్ళు వచ్చేసరికి ఈ 1462లో 44 మంది మాత్రమే ఉన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు వాటిలోకి వచ్చేసరికి 34,000 చిల్లర సెలెక్ట్ అయితే మన వాళ్ళు ఒక 1000 మంది మాత్రమే ఉన్నారు. లేటెస్ట్గా చూద్దాం, 2024లో 17,909 పోస్టులు పడ్డాయి. వీటిలలో కేవలం తెలుగు అభ్యర్థులు 375 మంది మాత్రమే ఉన్నారు. 375 మెంబర్స్ మాత్రమే తెలుగు వాళ్ళు ఉన్నారు. సిహెచ్ఎస్ఎల్కి వచ్చేసరికి లేటెస్ట్ ఫిగర్స్ 2024లో 3419 పోస్టులు భర్తీ అయితే ఇందులో 64 అంటే 3419 పోస్టులు భర్తీ అయితే ఇందులో 64 మంది మాత్రమే మన వాళ్ళు ఉన్నారు. ఇక ఎంటీఎస్ క్వాలిఫికేషన్ తక్కువ క్వాలిఫికేషన్ ఉంటుంది 10th qualification మీద. ఇందులో 8049 ప్యూను చౌకీదారులు, తర్వాత 8049 పోస్టులు ఉంటే ఇందులో 148 మంది మాత్రమే ఎంపికయ్యారు. ఇక సెక్యూరిటీకి వచ్చేసరికి 3422 పోస్టులు ఉంటే ఇందులో 80 మంది మాత్రమే అయ్యారు. ఇంకా జీడీ కానిస్టేబుల్ ఇట్లా అన్నిట్లో కూడా చాలా తక్కువ పొజిషన్ అనేది ఉంటుంది, తక్కువ మంది తెలుగు వాళ్ళు మాత్రం సెలెక్ట్ అవుతున్నారు. ఇది ఏంటి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటి అని చెప్పేసి అన్నది మనము ఆలోచించుకోవాలి. మనము ఈ tspsc కి ఏపీపీఎస్సికి ఎంత ఎఫెక్ట్ పెడుతున్నామో అంత ఎఫెక్ట్ని మీరు పెట్టుకోగలిగితే కంపల్సరీగా మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కొట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. నన్ను అడిగితే అసలు డిగ్రీ నుంచి, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచి 6th class నుంచే మీరు ఒక ఫౌండేషన్ వేసుకుంటూ వచ్చిన వాళ్ళకి మాత్రము ఈజీగా డిగ్రీ కాగానే లేదా బీటెక్ కాగానే 1 ఇయర్లోనే జాబ్ కొడతారు. వితిన్లో కూడా జాబ్ కొట్టే అవకాశం ఉంది. సిహెచ్ఎస్ఎల్ అయితే డిగ్రీ చదువుతుండగానే నోటిఫికేషన్ పడతాయి, మీకు 18 ఏళ్ళు నిండిపోతాయి, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండగానే నిండిపోతాయి అనుకుంటా, అప్పుడే మీరు కొట్టడానికి అవకాశం ఉంటుంది. అయితే నేను ఇంకా ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను.
ఇది మెయిన్గా ఏంటంటే మేము MCA అనే ఒక కోర్సు పెడుతున్నాము. ఆ కోర్సు గురించి నేను దానికి సంబంధించినటువంటి లింకులు ఒకటి 3 లింకులు దీంట్లో పెడతాను. ఆ వీడియోని నేను సపరేట్గా చేస్తాను. ఆ వీడియో లింక్ కూడా దీంట్లో పెడతాను. మీరు 6th class నుంచి 10th class వరకు foundation level, junior inter, senior inter కలిపి జూనియర్ లెవెల్, తర్వాత డిగ్రీ ఫస్ట్ ఇయర్ లేదా బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచి 4th year or third year వరకు కూడా సీనియర్ లెవెల్. ఈ 3 లెవెల్స్లో మేము కోర్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇది మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ని ప్రయారిటీగా తీసుకొని చేస్తున్నటువంటిది. ఇటు స్టేట్ గవర్నమెంట్కి కూడా పనికొస్తుంది. డిగ్రీకి వచ్చేసరికి మీకు స్టేట్ గవర్నమెంట్కి కూడా మీద కూడా పూర్తిగా అవగాహన అనేది కల్పిస్తాము. దీనికి సంబంధించి వీడియోలు ఉంటాయి, మాడ్యూల్స్ ఉంటాయి, మరి ఇంకా చాలా ఉంటాయి. ముందు ఇంట్రో కోర్స్ ఒకటి స్టార్ట్ అవుతుంది. ఆగస్ట్ 15th, August last వరకు కూడా ఈ ఇంట్రో కోర్స్ అనేది రన్ అవుతుంది. ఇంట్రో కోర్సులో కేవలం 100 రూపీస్ చెల్లించి జాయిన్ అయితే మీకు ఒక అవగాహన కల్పించడానికి ఉంటుంది. తర్వాత మీకు అసలు కోర్సులో జాయిన్ అయినప్పుడు ఈ 100 రూపీస్ దాంట్లో మినహాయిస్తాము. ఆ కోర్సు ఆ డీటెయిల్స్ అనేది నేను వీడియోలో చెప్తాను. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత దీని కింద డిస్క్రిప్షన్లో కూడా వీడియో ఉంటుంది. కంపల్సరీగా మీరు అందరూ ఆ వీడియో కూడా చూడండి. ఇది మీరందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి telangana exams తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా. Thank you. ఈ ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.